హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సండే కదా, చికెన్ అయితే చేస్తున్నాను. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. చికెన్ అన్నమాట వన్ అండ్ హాఫ్ కిలో ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి పేస్టు, అల్లం తెల్లగడ్డ పేస్టు అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. కాస్త మసాలా స్పైసెస్ పెట్టుకున్నాను. ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, ఎర్రగడ్డ, టమోటా పేస్టు, పసుపు, ఉప్పు అన్నమాట. ఇంకా పచ్చి కొబ్బరి, జీడిపప్పులో అయితే ఉన్నాయి, అవి ఇక్కడికి తీసుకురాలేదు. ఆయిల్ తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలి, తయారీ విధానం అయితే చూసేద్దాం. కరెంట్ స్టవ్ మీద చేస్తున్నానండి. కరెంట్ స్టవ్ మీద సిల్వర్ పాత్రలో అయితే చేస్తున్నాను. పదండి చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుందామండి. ఆన్లో ఉంది కదా ఇది. Cooker, grill, deep fry, stove అని ఉంది. స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. మనకి ఎంత కావాలో అంత అయితే పెట్టుకోవచ్చు. టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉందండి. నేనైతే ఎక్కువ మంట పెట్టాను. ఇప్పుడైతే తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడెక్కని ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. మసాలా స్పైసెస్ అయితే వేసి వేపుకుందాం కాసేపు. ఇప్పుడు మసాలా స్పైసెస్ అయితే వేగిపోయాయండి. పచ్చిమిర్చి ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుందాం. అందులోకే ఆనియన్, టమోటా పేస్ట్ కూడా వేసుకుందాం. ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక టమోటా అయితే వేసుకున్నాను. వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇది కూడా వేసి బాగా మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, టమోటా పేస్ట్ అయితే మగ్గిపోయింది. చూడండి, మగ్గి ఆయిల్ అయితే పైకి తేలుతుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఫ్రెష్గా దంచుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. One and half tablespoon దాకా ఉంటుంది. నేను చిన్న గంటలో వేస్తున్నాను కాబట్టి అలా చెప్తున్నాను. వేసి అయితే బాగా కలుపుకుందాం. ఇందులోకే పసుపు కూడా వేసేద్దాం. పసుపుతో పాటు ఉప్పు కూడా వేసేసుకుందాం. వేసి మరొక్కసారి బాగా కలుపుకుందాం. పచ్చివాసన పోయే వరకు అయితే ఇలా కలుపుకుంటూ వేపుకోవాలన్నమాట.
ఈ మసాలాలన్నీ బాగా మగ్గినాయండి. ఇందులోకే గరం మసాలా ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి కాదండి చికెన్ మసాలా ఒక one and half tablespoon, ధనియాల పొడి ఒక టూ టేబుల్ స్పూన్స్, కారం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇవి మొత్తం వేసైతే బాగా కలిసి కలుపుకుందాం. ఇప్పుడైతే చికెన్ వేసుకుందామండి. చికెన్ అయితే వేసేసాను. వన్ అండ్ హాఫ్ కిలో దాకా ఉంటుంది. మసాలాలన్నీ బాగా పట్టేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడు మసాలాలన్నీ బాగా కలిసేలాగైతే కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే జీడిపప్పు పచ్చి కొబ్బరి పేస్ట్ అయితే పట్టుకొని వచ్చేస్తాను. ఇలాగే పది నిమిషాలు అయితే ఉడకని చికెను ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే తగిన నీళ్ళు అయితే పోసేసుకుందాం. ఇది పచ్చి కొబ్బరి జీడిపప్పులు పేస్ట్ అండి. చాలా మెత్తగా రుబ్బుకున్నాను, అలాగే రుబ్బుకోవాలి. దీన్నైతే ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాము. మొత్తం వాటర్ కలిసేలాగైతే కలుపుకుందామండి. ఇది చిన్న బాయిలర్ కాబట్టి ఎక్కువ టైం అయితే ఉడకాల్సిన పని లేదు. నేను కొన్ని నీళ్ళే పోసుకున్నాను, నాకు తెలిసి అయితే సరిపోతుంది. ఇలాగే ఓ పది నిమిషాలు అయితే ఉడికించుకుందాం. చికెన్ అయితే దగ్గర పడిందండి ఉడికి. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాం. కొత్తిమీరతో పాటు చికెన్ శక్తి చికెన్ మసాలా అయితే కాస్త వేసుకుందాం, బాగుంటుంది. శక్తి అంటే ప్రమోషన్ కాదండి స్వామి, ఆడ పేరుండింది కాబట్టి మెన్షన్ చేశాను అంతే. ఇవి వేసిన తర్వాత అయితే టూ మినిట్స్ కట్టేసుకోవడమే. ఇలాగే టూ మినిట్స్ ఉడికిన తర్వాత అయితే దించేసుకుందాం.
ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి చికెన్ కర్రీ సంగట్లోకి, చపాతీలోకి, రోటీ, రైస్ ఇందులోకైనా సూపర్గా ఉంటుంది. చికెన్ గ్రేవీ అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.